హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేస్తామో చూసేయండి. ముందుగా మనకి chikkudukaycurry కావలసినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టొమాటోస్. ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కకు ఉంచుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. టొమాటోస్ అనేవి కూడా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకో కట్ చేసుకొని ఎన్నిసార్లు చెప్తావక్క, కట్ చేసుకోవాలని మాకు తెలుసు కదా అని అంటారా? అవునండి, అందరికీ తెలుసు కట్ చేసుకోవాలని, నేనేదో ఫార్మాలిటీకి చెప్పాను అంతే. ఇప్పుడు వచ్చేసి టమాటాని కట్ చేసుకోవాలన్నమాట. ఏంటక్క టమాటాని అంత ఫ్లవర్లా అందంగా కట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, నార్మల్గానే కట్ చేస్తున్నాను. మీకు నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేడి చేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని వెల్లుల్లిపాయలు దంచుకుని అందులో వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ దంచకుండా వేస్తే వెల్లుల్లిపాయ అనేది పేలుతుందనమాట. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా తీసుకుని వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా తీసి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్లోనే పసుపు, ఉప్పు అనేవి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకొకటి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను, కొత్తిమీర కాళ్ళు అనేవి వేస్ట్గా పడేసే కన్నా కాళ్ళు కోసుకుని ఉల్లిపాయ వేగేటప్పుడు వేసుకుంటే మంచి టేస్ట్ టేస్ట్ వస్తుందండి కర్రీకి. పసుపు, ఉప్పు కూడా ఆనియన్స్లోనే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది బాగా మగ్గుతుందన్నమాట. ఉల్లిపాయ మగ్గిన తర్వాత టొమాటోస్ అనేవి వేసి మూత పెట్టుకోవాలండి. టొమాటోస్ చూసారా ఎంత బాగా మగ్గినాయో. టొమాటో ఎలా కోసి వేసుకున్నా మగ్గిపోతుందండి. టొమాటో కూడా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అనేవి వేసుకుని మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఒకసారి పైనుంచి కిందకి కలపాలి కర్రీ అంతా చిక్కుడుకాయ వేసిన తర్వాత, లేకపోతే కింద అంతా మాడిపోద్ది ఉల్లిపాయ అంతా. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిక్కుడుకాయ బాగా మగ్గి ఉంది. మగ్గిన తర్వాత కారం అనేది తీసుకుని యాడ్ చేసుకోవాలి. కారం తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ. ఇక్కడ మేము వేసేది కూడా అదే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేరే వేరేగా వేసామన్నమాట. కారంతో పాటు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మొత్తం.
చిక్కుడుకాయ అనేది బాగా మగ్గకపోతే పచ్చివాసన అనేది వస్తుందండి. చిక్కుడుకాయ బాగా మగ్గిన తర్వాత కారం అనేది వేయాలి, లేకపోతే కారం వేసిన తర్వాత మాడిపోద్ది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, కూర రెడీ అయిపోయింది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.